అందరికీ నమస్కారం అండి. ముందుగా మన వాళ్ళందరికీ హాయ్. నా బిడ్డ చెప్పింది నాగరాజుకి హాయ్ చెప్పమని. నాగరాజుకి హాయ్ హాయ్ హాయ్. ఓకేనా? ఓకే బంగారం, అందరికీ హాయ్. ఇంక రెసిపీ లేకొద్దాం. ఈరోజు కాకరకాయ బజ్జీలు చేయబోతున్నాను. తెలుసా మీకు కాకరకాయ బజ్జీలు ఎప్పుడన్నా తిన్నారా? కానీ ఈరోజు తిందాము. నెక్స్ట్ ఈరోజు నేను చేసుకుని తింటాము మేము, తర్వాత మీరు ట్రై చేసి తినండి, ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా? ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండు ద్రాక్ష నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను. ఎండు ద్రాక్ష నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను. శనక్కాయ పప్పులు బాగా వేయించి కొంచెం బెల్లం యాడ్ చేసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. కొద్దిగా మిరప్పొడి తీసుకున్నాను. ఇవన్నీ కలిపేస్తాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు తీసుకున్నాను. ఇదిగో ఈ శనగపిండిలో కొంచెం సోడా, కొంచెం ఉప్పు వేసుకొని శనగపిండి పెట్టుకున్నాను కలుపుకోవడానికి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుంటాను. కొంచెం కడుక్కొచ్చుకున్నానండి, కాయలు బాగా కడుక్కొచ్చుకున్నాను. ఇది కొంచెం వాడుగా ఉన్నాయి కాయలు. ఇదిగో ఇలా కోసి దీని లోపల ఉన్నది తీసేయాలన్నమాట. ఇలా కోసి లోపల ఉన్నది తీసేసాం కదా. ఇలాగే అన్నీ కోసి పెట్టుకున్నాము. కాకరకాయ హెల్త్కి మంచిది కదా, మీకు తెలుసు కదా విషయం. తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇది షుగర్కి మంచిది. మామూలుగా జలుబులు ఇవేవి రావు. రక్తశుద్ధి జరుగుతుంది. ఇది ఇలా తీసేసుకోవాలన్నమాట అన్నీ. ఇంకోటి ఏంటంటే మనం బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, బెల్లం యాడ్ చేసుకున్న దానివల్ల కాల్షియంకి తగ్గకుండా ఉంటుంది. కాల్షియం బెల్లంలోను, నువ్వుల్లోను, లివర్లోను వీటిలో ఎక్కువ దొరుకుతాయి మనకు. బెల్లం బాగా వాడడం వల్ల, బాగా అంటే ఎక్కువ ఏం తిన్న అవసరం లేదు, కనీసం రోజుకు ఒక స్పూన్ లాగా అన్న తింటే మంచిదండి. ఆడవాళ్ళ సమస్యలు ఏమీ ఉండవు. మామూలుగా డేట్లు ఆగిపోయి ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, నొప్పులని అవి ఇవి, అలాంటివి వాటికి కూడా ఆ సమస్య కూడా పరిష్కారం అండి. అలా అన్నమాట.
చేస్తున్నానన్న కోసమే. ఇది చాలా బాగుంటుంది. ఇలా తీసేసుకుంటాం కదా, ఇలా తీసేసుకున్న తర్వాత అంతా చూపిస్తాను, చూపిస్తూ చెప్తాను అనమాట. బాగా ఫ్రెష్గా ఉన్నాయి కానీ నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయట పెట్టాను, అందువల్ల వాడిపోయాయండి కొంచెం. పర్వాలేదులే, బాగానే ఉంటాయి. నాన్న చేస్తున్నానన్న, కొన్ని చేసి ఫస్ట్ చూపిస్తా. నీకే కన్నయ్య, నాకు కూడా నీ తమ్ముడే కదా, నువ్వే ఇద్దు, నువ్వే కదా అందరికి పెట్టేది, నువ్వే కదా. మరి నువ్వే పెట్టు. మీకు ఒక విషయం తెలుసా? ఈ తీసేసిన గింజలతోటి పచ్చడి చేసుకోవచ్చు, తెలుసా మీకు? నేను ఇప్పుడు చేయట్లేదు, ఫ్రెష్గా బాగుంటాయి కదా కాయలు. అట్టేటప్పుడు తీసేసిన గింజలతోటి బాగా నేతిలో వేయించేసి పచ్చి కొబ్బరి వేసి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకొని, ఇవి చాలండి, లేదంటే ఇవి కూర చేస్తాను. ఇప్పుడు వాళ్ళిద్దరికే కదా, వాళ్ళిద్దరికీ ఒక రెండు, నాకు ఒక రెండు సరిపోతాయండి. ఈ కాయల్ని తీసేద్దాం, పక్కన తీసేస్తాలే లోపలికి వెళ్ళిన తర్వాత. వీటిని ఇంకా నూనెలో వేయించుకోవాలన్నమాట. వెళ్దాం. ఇప్పుడు ఈ కాయలు వేసి వేయించుకుందాం. బాగా ఎర్రగా వేగాలండి, ఇవి ఉడికిపోవాలన్నమాట.
అవును నాన్న. అవును నాన్న. గుర్తుకొస్తున్నాయి, ఏం గుర్తుకొస్తున్నాయి? ఇస్తా నాన్న. ఇలా బాగా వేయించుకోవాలండి, మెత్తగా ఉడికిపోవాలి ఇందులోనే నీట్గా. ఇది నూనెలో ఉడికిపోవడం వల్ల ఆ చేదు చచ్చిపోతుందండి, చేదు ఉండదు. అప్పుడు లోపల ఇంకా మసాలా పెడతాం కదా, సూపర్ టేస్ట్ అనమాట. కొంచెం కారం, కొంచెం తీపి, పల్లీల పొడి, చాలా అంటే కొంచెం చేదు, కొంచెం తీపి, కొంచెం కారం, షడ్రుచులు కలిసి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి కాకరకాయ ఇష్టపడే వాళ్ళు. నాన్న, నీకు ఇష్టమా కాకరకాయ? సరే నాన్న, నీకు ఇష్టమైతే మళ్ళీ ఎవరు ఇష్టపడకూడదా? సరే సరే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా? ఎవరైనా ట్రై చేస్తుంటే చెప్పండి, ఓకేనా? కడుపులో నుల్లు పురుగులు ఉండవు. చిన్నపిల్లలు కాకరకాయ అంటే తినరు కొంతమంది, కానీ ఈ విధంగా చేసి పెట్టండి. అసలు కొట్లాడి మరీ మీతో మా అశోకుడు కొట్లాడతాడు చూడండి మధ్యాహ్నం మిరపకాయల కోసం. మిరపకాయలు అంటే ఈ కారం ఉండవండి, బాగా పులుపు, కొబ్బరి పాలు, ఉప్పు అన్నీ లోపలికి వెళ్ళిపోయి ఆ మిరపకాయ కారం లేకుండా భలే టేస్ట్ వస్తుందండి, అందుకోసం అన్నమాట. అదేవిధంగా ఇది కూడా కాకరకాయ చేదు ఉండదండి, సూపర్ టేస్ట్, ఆరోగ్యం ప్లస్ టేస్ట్ రెండు. ఒట్టిగా పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో మళ్ళీ ఇంకో కాంబినేషన్, మళ్ళీ నేను ఇప్పుడు చేస్తాను కదా మసాలా పట్టించి ఇది బజ్జీ, దాంట్లో నేను రోజు వెన్నతో చేస్తాను కదా చట్నీ, అదైనా బాగుంటుంది. కొబ్బరి పాలు చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలలో అద్దుకొని తిన్నా కూడా అది వర్ణనాతీతం, వర్ణించిన వీలు లేనంత టేస్ట్ అండి. రకరకాలుగా కొత్తగా ట్రై చేయండి, టేస్టీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. వేగిపోయాయండి, రెడ్గా వచ్చేసాయి. ఇంకా మళ్ళీ మనం ఆ పిండిలో వేయించుతాం కదా, అప్పుడు ఇంకా కాస్త ఏదన్నా ఉంటే అది కూడా ఏగిపోతుంది, ఉడికిపోతుంది బాగా. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది. ఇంక ఇవి తీసేసుకుందాం బయటికి. ఇంకా బాగా మీకు ఇంకా కొంచెం కావాలన్నా వేయించుకోండి. ఇప్పుడైతే పక్కా సూపర్గా వేగినాయి అన్నమాట. ఇంకా వేగితే మసాలా పట్టిస్తే పగిలిపోతాయి, అవి మెత్తగా రావు అన్నమాట. ఇవి ఏగేలోపు వీటికి మసాలా పెట్టుకుందాం. శనక్కాయ ఉప్పుల పొడి, బెల్లం పొడి, కొంచెం కొంచెం మిరప్పొడి ఉంది కదా ఇందులో, ఇదంతా కలిపేసుకున్నాం అనమాట. నెయ్యిలో వేయించాను ఎండు ద్రాక్ష అయ్యి ఇలా కలిపేసుకున్నాను కదా. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం సరిపోయే విధంగా. ఓకే, ఆ ఎండు ద్రాక్ష ఒక్కొక్కటి పంట కింద పడుతూ ఉంటుంది. బెల్లం కొంచెం యాడ్ చేసాం కదా, శనక్కాయ పప్పులు. ఇది హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిదన్నమాట. కాలిపోతూ ఉంది, ఇప్పుడే కదా నూనెలోంచి తీసాను. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకుందాం అన్నిటికీ మసాలా నిండుగా చేస్తున్నానన్న. ఇది రకరకాలుగా కాకరకాయని చాలా రకాలుగా చేస్తానండి నేను.
ఇలా పెట్టేసుకున్నాం అన్నీ. ఇది అవ్వంగానే తీసుకొని కనుక పెట్టుకుంటే ఇలా కాయ మెత్తగా ఉంటుంది, బాగా ఉడికి. ఈ నూనె ఈ చెమ్మ లోపల ఇది ఉంటుంది కదా, బెల్లం అవి, ఈ మసాలా కూడా బాగా అంటుకుంటుంది అనమాట. అంటే వేడి మీద పెడితే, చల్లారిన తర్వాత ఆ కాయలు మెత్తగా ఉండవు. ఇప్పుడు చూడండి మెత్తగా ఎంత బాగుండాయో. ఇలా పెట్టేసుకున్నాం కదా మసాలా. ఇంకేం లేదు, ఆ పిండి కలుపుకోవడం, అందులో ముంచి నూనెలో వేసేసుకోవడం, అంతే. కాకరకాయల బజ్జీలు రెడీలు అయిపోతాయి. ఇప్పుడు ఆడ రెండు వేసి ఉంటాను కదా, తీసుకొని వస్తా. ఇప్పుడు ఇలాగే తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలాగే తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. అబ్బో కాలుతుందిరా నాయనో, అబ్బో కాలుతుందిరా నాయనో. ఓకేనా? ఇప్పుడు మసాలా పెట్టేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇంకొక రెసిపీ చేస్తాను, దాన్ని చూపెడతాను. ఇప్పుడు ఇది మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు వేసి కలుపుకుందాము. దీంట్లో ఉప్పు సోడా వేసుకున్నానండి. కొంచెం పలసగానే కలుపుకుంటే పర్వాలేదు. పిండి కలుపుకున్నానండి. ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇలా తీసుకోండి. పిండి పలసగానే కలుపుకున్నాను. ఇలా ముంచేసి ఇలా వేసేసుకోవడమే. పిండిని కొంచెం పలసగానే వేసుకుంటే బాగుంటుంది. ఓహో, ఆ చేతికుండేదంతా సైడ్ అయిపోతుంది. అలా వేసేసుకోవాలన్నమాట. నాన్న ఇలా.
మందం ఉంటే పిండి బాగుండదండి, అందుకే కాకరకాయకి పలసగా ఉండాలి. అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం ఇప్పుడు తిరగవేద్దాం. చూడండి, పలచ పలచగా అయింది పిండి, కాయలు కొంచెం కనపడుతున్నాయి. చాలా బాగుంది కదా చూడడానికి. అదేమన్నా పొడి బయటకు వచ్చేస్తుందేమో అనుకున్నారు కదా మీరు. పొడి ఏ కోచానా రాదండి బయటికి, అస్సలు ఛాన్సే లేదు. ఓకేనా? ఎర్రగా వేయించుకుందాం. చేస్తున్నారా? అవునే అవునే, అయిపోయిందిలే, వస్తున్నా, అయిపోయిందిలే. నా చేతికి నీళ్ళు ఉన్నాయి, పడ్డాయి. తెచ్చనా? అయిపోయింది. చాలు వేగిపోయినాయి. పిండిని పెరుగులో కూడా కలిపేసుకోవచ్చండి, మేగడ పెరుగులో కలిపి చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు దొరికితే కలిపేసుకోండి. అందరికీ అయితే నీళ్ళు అయితే అందరూ కలిపేసుకోగలరు, మేగడ పెరుగు అందరికీ దొరకదు కదా మరి. పెరుగు మామూలుగా తెచ్చుకున్నా కూడా మేగడ రాదు కదా, పాలు తెచ్చి పెరుగు చేసుకుంటారేమో బహుశా దొరకనోళ్ళు. ఇదైతే అందరికీ అందుబాటులో ఉండేటి కదా నీళ్ళు, అందుకని నీటితో చెప్పాను. మా ఇంట్లో ఇది పెరుగు ఉండింది.
ఎట్లుంటాయంటే వేడి వేడి కాకరకాయ బజ్జీలు రెడీ. టేస్ట్ చూస్తారా? చేశారా మీరు ఎప్పుడైనా? తిన్నారా? మరి మీరు తిన్నట్లయితే ఒక కామెంట్ పెట్టండి. లేదు తినకపోతే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకేనా? ఓకేనా బంగారాలు? బంగారం, అశోక్ బంగారం. వేడి వేడి కాకరకాయ బజ్జీ నా స్టైల్లో రెడీ. తిని చూసేద్దామా? ఓం నమః శివాయ. బా, ఎంత టేస్ట్ అంటే సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చాయో చెప్పండి. ఓకేనా? నేను పిల్లలు పెడతాను. అశోక్ పెడదాం.